ఈ మధ్యన కొత్తగా headache headache అని అంటూ ఉంటారండి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు. సో డెఫినెట్గా ఎవరైనా headache అంటే కనుక ఫస్ట్ నేను అడిగేది ఏంటంటే మీకు ఏమైనా నెక్ పెయిన్ ఉందా? కొంతమంది ఏమంటారంటే అబ్బాయి నాకు నెక్ పెయిన్ లేదండి, నేను బ్రహ్మాండంగా ఉన్నాను అంటారు. కానీ ఇప్పుడు నేను చాలామంది చూసేవాళ్ళు మ్యాక్సిమం ఒక 8 to 9 hours desktop మీద వర్క్ చేసేవాళ్ళు ఉంటారు. సో వీళ్ళు డెఫినెట్గా సర్వైకోజెనిక్ headache అంట, అంటే నెక్ పెయిన్ మూలాన వచ్చే headache అనమాట. అది ఎలా ఉంటుందంటే సేమ్ మన migraine నొప్పి ఎట్లా ఉంటుందో ఈ నొప్పి కూడా అట్లానే ఉంటుంది. అంటే ఒక పక్క నుంచి ఇలా వస్తుంది, plus at the same time కొంతమందికి అంటే కళ్ళు లాగుతున్నట్టు ఉంటాయి, కొంతమందికి అంటే హెవీగా హెడ్ హెవీగా ఉన్నట్టు ఉంటుంది, నడిచిన ప్రతిసారి ఏదో బరువు టక్ టక్ని కొడుతున్నట్టు ఉంటుంది. సో సేమ్ migraine లాగా మిమిక్ అవుతుంది. At the same time migraine వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే కొంచెం నాజియా ఫీలింగ్, అంటే వామిటింగ్ వచ్చినట్టు, కొంతమందికి గిడ్డినెస్ డిజినెస్ రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో నాకు migraine వచ్చేసింది నా పని అయిపోయింది అనుకుంటారు. కాకపోతే నేను ఫస్ట్ ఎవరైనా యంగ్ ఏజ్లో కొంచెం చాలామంది నెక్ పెయిన్తో ఉన్నా లేకపోయినా సడన్గా ఎవరైనా వచ్చి నాకు headache వస్తుందంటే ఫస్ట్ ప్యానిక్ అవ్వద్దు. ఫస్ట్ ఒకసారి నెక్ పెయిన్ ఉందా లేక చెక్ చేసుకోండి. సింపుల్ వే ఆఫ్ టెస్టింగ్ ఏంటంటే ఈ ట్రెపీజియస్ మజిల్ అంటామండి. ఇక్కడ ఈ మజిల్ని అట్లా ప్రెస్ చేస్తే, మీరు ప్రెస్ చేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పక్క వాళ్ళు ఎవరైనా ప్రెస్ చేయమని చెప్పండి. నొప్పి ఉందా అంటే డెఫినెట్గా మీకు డెఫినెట్గా సర్వైకోజెనిక్ పెయిన్ అవ్వచ్చు. సో దీన్ని మేము డెఫినెట్గా ప్రివెంట్ చేస్తాము. సో బేసికల్గా మీ పూర్ పాస్చర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ పాస్చర్ సరిగా లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు for example forward neck posture ఉందనుకోండి, సో దీనిలో చాలామందికి ఎక్కువగా సర్వైకోజెనిక్ headache వచ్చే అవకాశం ఉంటుంది. అంటే హెడేక్స్ అనమాట, అంటే నెక్ పెయిన్ వలన వచ్చే headache. సో ఇది మెయిన్లీ ఎందుకు వస్తుందంటే ఈ సబ్ ఆక్సిపిటల్స్ మజిల్ ఉంటుంది కదా, ఈ పుర్రె వెనక భాగంలో ఒక మజిల్ ఉంటుంది. ఈ ఫార్వర్డ్ నెక్ పాస్చర్ వలన కంటిన్యూస్గా దాని మీద ప్రెషర్ పడటం వలన headache అనేది వస్తుంటుంది. సో ఒకటి పాస్చర్ని మనం ప్రాపర్గా పెట్టుకోవటం, రెండోది నెక్ మజిల్స్ని స్ట్రెంథెన్ చేసుకోవటం. ఏదైతే ఫ్లెక్సిబిలిటీ తక్కువ ఉందో అంటే ఎస్పెషల్లీ నెక్ మజిల్స్లో వాటిని ఫ్లెక్సిబిలిటీ పెంచుకుంటూ రెగ్యులర్గా హాట్ ప్యాక్ అంటే పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం రెగ్యులర్గా హాట్ ప్యాక్ ఒక 10 to 15 minutes పెట్టుకుంటే మనకు ఆటోమేటిక్గా మజిల్ రిలాక్స్ అవుతుంది. ఈ హాట్ ప్యాక్ పెట్టుకునే ముందు నేనేం చెప్తానంటే ఏదైనా ఆయింట్మెంట్ ఓల్ని కానీ ఎనీథింగ్ what ever మీకు ఏదైతే సూట్ అవుతుందో జస్ట్ అప్లై చేసేసి, ఎక్కువ మర్దన చేయొద్దు, జస్ట్ అప్లై చేసేసి ఒక 5 minutes ఆగి దానిపైన హాట్ ప్యాక్ పెట్టుకుంటే ఒక 3 to 4 times మీకు ఆటోమేటిక్గా ఈ సర్వైకోజెనిక్ headache పోతుంది. అట్ the same time కొన్ని జాయింట్ మొబిలైజేషన్ ఉంటాయి, దాని మూలన కూడా మనం సర్వైకోజెనిక్ హెడేక్ని తగ్గించవచ్చు. అట్ the same time మన ఫ్లెక్సిబిలిటీ ఎప్పుడైతే పెంచుతామో ఆటోమేటిక్గా హెడేక్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి.